పెదజంఖ్యాడ ఆటో నగర్ లో జరిగిన హత్య కేసులో నిందితుడిని అరెస్ట్ చేసినట్లు గాజువాక ఏసీపీ త్రీనాథ్ తెలిపారు న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్ లో విలేకరుల సమావేశంలో గురువారం ఆయన మాట్లాడారు ఇరవై రెండవ తేదీన సాయంత్రం ఆరు ఏడు గంటల మధ్యలో శ్రీకృష్ణ ఇంజనీరింగ్ యార్డ్లో రాడ్ బెండింగ్ వర్క్ కోసం ఛత్తీస్గఢ్ నుండి కొంతమంది వర్కర్స్ రావడం జరిగింది అయితే అందులో ఈ బిలోర గ్రామం చెందిన మహాదేవ్ బగ్గలు అనే ఒక ఆయనను అలాగే ఈ నరేష్ కశ్యపనకు ఇద్దరు ఆ రోజు సాయంత్రం మందుబాటులో కొనుక్కొని ఇద్దరు తాగి ఈ చనిపోయిన ఎవరైతే మట్ర అయ్యాడో ఆయన ఈ నరేష్కి బూతులు తిట్టాడనే కోపం మీద అక్కడున్న ఒక కర్రతో గట్టిగా కొట్టడం వల్ల అక్కడక్కడ అక్కడ చనిపోయాడు చనిపోయిన తర్వాత అక్కడ నుండి ఆ బాడీని ఆ షట్లో నుండి అదే యాడ్లో కృష్ణా యాడ్లోనే ఏడ్చుకుంటూ తీసుకెళ్ళి ఒక తుప్పల్లో పడేశాడు పడిస్తే మనకి సమాచారం వస్తే ఇమీడియట్గా నేను సిఏ గారు మన శ్యాం సుందరు అందరూ కలిసి నేరస్థలంకి వెళ్ళడం జరిగింది నేరస్థలంలో పరిశీలించిన తర్వాత ఇంకా ఎవరు మటర్ చేశారు ఏంటనేది ఎంక్వైరీ చేస్తే మనకు ఒక సమాచారం వచ్చింది ఈ నరేష్ కశ్యప్ అనే వ్యక్తి ఎవరైతే మటర్ చేశారో ఆ వ్యక్తి ఏం చేశాడంటే మటర్ అయిపోయిన తర్వాత ఈ యార్డ్ దాటిన తర్వాత ఒక ఒక ఓల్డ్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి ఆయన ఫోన్ తీసుకొని ఒక ఫోన్ నెంబర్కి ఛత్తీస్గఢ్లో ఒక ఒక ఫ్రెండ్కి ఫోన్ చేయడం జరిగింది దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఎంక్వైరీ చేయడం మొదలెడితే వెంటనే రెస్పెక్టెడ్ సిపి గారు టీమ్స్ ఫామ్ చేయడం జరి చెప్పడం జరిగింది అప్పుడు ఛత్తీస్గఢ్ రెండు టీంలు శ్యామ్ సుందర్ ఇంకో టీంలు పంపించడం జరిగింది అలాగే ఇక్కడ లార్జెస్ట్ చెకింగ్ ఒక టీము రైల్వే స్టేషన్ చెక్కింగ్ ఒక టీము అలాగే బస్ స్టేషన్ చెకింగ్ ఒక టీము పెట్టడం జరిగింది అదేవిధంగా మడ్రై ఏరియా అందరికీ కొన్ని టీమ్స్ ఫామ్ చేసి మొదలు మొదలెట్టారు దానిలో భాగంగా ఈడు రైల్వే స్టేషన్లో ఉన్నట్టు మనకు సమాచారం దొరికి మన టీం వెళ్ళి పట్టుకొని అరెస్ట్ చేశాం అయితే ఆయన ఆయన కన్ఫ్యూషన్లో ఏం చెప్పాడంటే గతంలో కూడా రెండు వేల ఇరవై మూడులో ఉమరికోట పోలీస్ స్టేషన్లో కూడా మర్డ్ర కేసు ముద్ద అనమాట ఇది రెండో మటర్ ఒక సైకో టైప్ అనమాట చిన్న పెట్టి స్మాల్ ఇష్యూకే కొట్టి చంపడం జరిగింది తిట్టాడని ఒక నెపంతో ఆయన కర్రతో కొట్టి బాగా ఇంజరీస్ వచ్చినట్టు కొట్టి దాన్ని తీసుకెళ్ళి ఆ డెడ్ బాడీని ఏడ్చుకుంటూ చాలా ఆ యాడ్లోనే చుప్పు తుప్పుల్లో పడేశాడు అయితే ఈ ఈ టీమ్స్ అందరూ చాలా బాగా కష్టపడడం జరిగింది రెస్పెక్టెడ్ సార్ ఏం చేసే మన న్యూపోర్ట్ సిఏకి అలాగే శ్యామ్ సుందర్ ఎస్ఏ గారికి వీళ్ళిద్దరికీ అందులో వీళ్ళతో పనిచేసిన టీం అందరి సార్ అప్రిషియేషన్ చెప్పడం జరిగింది అలాగే వీళ్ళకి రివార్డ్స్ కూడా ఇస్తామని సిపి సార్ చెప్పడం జరిగింది థ్యాంక్ యూ